తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఒకటే కార్డు ఒకటే ఫ్యామిలీ ఈ రకంగా డిజిటలైజేషన్ కార్డుల జారీకి నేటి నుంచి శ్రీకారం చుట్టింది. ఈ నేపథ్యంలో నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం కంటోనిపల్లిలో ఉదయం నుంచి కూడా అధికారులంతా గ్రామంలో ఉన్నారు. గ్రామంలో తిరుగుతూ ఈ సర్వే కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నారు. అందులో వాటి వివరాలను కూడా పొందుపరుస్తున్నారు. ప్రజెంట్ ఈ కార్యక్రమానికి కల్వకుర్తి ఎమ్మెల్యే Kasireddy Narayan Reddy వచ్చారు. ఆయన ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎట్లా చూస్తారు? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక డిజిటలైజేషన్ కార్డు కోసం ఆ ప్రక్రియ కోసం ముందుకు వెళ్తుంది, దీన్ని ఎలా చూస్తారు?
ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని విషయాలు ఆలోచన చేస్తున్నప్పుడు సంక్షేమం కానీ, తర్వాత ఎంతమంది ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయనేది కూడా చాలా కన్ఫ్యూజన్ ఉండే. ఇవన్నీ తెలియాలంటే సర్వే కావాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు సర్వే కావాలని అంటే ఏదో ఆదరబాదరగా వచ్చేసేసి ఇక్కడ సర్వే చేయాలనేది ఇంటెన్షన్ కాకుండా ఐఏఎస్ ఆఫీసర్స్ను మరి మిగతా రాష్ట్రాలలో ఎలా జరుగుతుంది, ఏ విధంగా పని ఉపయోగపడుతున్నటువంటి కార్డ్స్ ఇష్యూ చేసారు, అవన్నీ సర్వే చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి ప్రభుత్వం ఇప్పుడు పైలట్ ప్రాజెక్టు కింద మన నియోజకవర్గం నుంచి, కల్వకుర్తి నియోజకవర్గం నుంచి వెల్దండ మండలం కమ్టోన్పల్లి, అంటే ఇప్పుడు ఉన్నది కమ్టోన్పల్లి ఈ గ్రామంలో, చిన్న గ్రామం, మరి ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ఇప్పుడు ఆఫీసర్స్ ఆర్డీఓ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ, తర్వాత ఎంపీడీఓ వాళ్ళ అఫీషియల్స్ అంతా కూడా వచ్చేసి గ్రామ గ్రామాన అంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఫ్యామిలీ మెంబర్స్ కూడా డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ ఆధార్ కార్డు ఇవన్నీ కూడా, ఇవన్నీ ఉపయోగం ఏంటిది, దీని నుంచి ఒక యూనిక్ కార్డు ఇస్తున్నారు, ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇస్తున్నారు కదా.
యూనిక్ నెంబర్
దీని నుంచి ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఏదైనా హాస్పిటల్కి వెళ్తారు ఎగ్జాంపుల్, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కార్డులో ఐడి కొట్టినట్లు అవుతే హిస్టరీ అంత వస్తుంది, ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఫోన్తో సహా ఎమర్జెన్సీ అయినా కూడా అవి ఉంటాయి. తర్వాత డిసీజెస్ ఏమున్నది అనేది కూడా అందులో నోట్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా డిజిటల్ కార్డ్స్ తీసుకోవడం నుంచి ఏంటంటే ఆ ఫ్యామిలీకి ఒక సేఫ్టీ అయితే ఉంటుంది. ఇంతవరకు ఆధార్ కార్డు తీసుకున్నప్పుడు చాలా సంవత్సరాలు పట్టింది, అలానే ఉంటుంది. ఇదైతే అలా కాదు, సర్వే చేస్తున్నారు, అందరికీ అవేర్నెస్ వస్తుంది. మరి డెఫినెట్గా దీన్ని అందరు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ప్రతి గ్రామంలో కూడా వాళ్ళు అంటే ముందుకు వచ్చేసి చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మొదటి రోజు ఫస్ట్ హౌస్ దగ్గరనే మనం ఇక్కడ ఉన్నాం, మార్నింగ్ మార్నింగే అందరికీ ఇబ్బందికరం కాదు ఇది, డెఫినెట్గా వాళ్ళు సహకరిస్తారు. ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎంత ఉన్నారు అందులో స్ప్లిట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది, కరెక్షన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఇవన్నీ కూడా వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది. ఇంకా ముఖ్యమైనది గవర్నమెంట్ తరఫుకి వెళ్ళి ఏదైనా సంక్షేమ పథకాలు వెళ్ళాలి.
అంటే సార్
ఏ విధంగా వెళ్ళాలి, అస్తవ్యస్తంగా ఉండడానికి వీలు లేకుండా చేయాలంటే ఇలాంటి కార్డ్స్ ఉంటుంది, ఇచ్చిండ్రా ఇవ్వలేదా ఇవన్నీ కూడా తెలిసిపోతుంది ఒకే దగ్గర. అందుకోసానికి ఈ డిజిటలైజ్డ్ ఈ ఐడి కార్డ్స్ వాళ్ళకి ఇవ్వడం నుంచి చాలా ఉపయోగం ఉంటుంది ఆ ఫ్యామిలీ మెంబర్స్కు. ప్రభుత్వ పరంగా కూడా ఏంటంటే మొత్తం డేటా ఉంటుంది.
అంటే చూస్తున్నాం సార్, అంటే గతం నుంచి కూడా చాలా ఫ్యామిలీస్ ఇంకా మర్జ్లోనే ఉన్నాయి. అంటే ఉమ్మడి కుటుంబాలు, దాంట్లో వేరుపడాల్సిన కుటుంబాలు ఉన్నాయి. రేషన్ కార్డుల సమస్యతో కూడా ఆ వివరాలన్నీ కూడా సంపూర్ణంగా లేవు. అంటే ఈ డిజిటలైజేషన్ కార్డు ప్రక్రియలో అట్లా ఒకవేళ ఫ్యామిలీస్ని సపరేట్ చేసే విధంగా కానీ అట్లాంటి ఇన్వాల్వ్మెంట్ అయి ఉందా? అంటే ఫుల్ ఫ్లెడ్జ్గా దాన్ని కూడా ముందుకు తీసుకుపోతున్నారా?
యా, ఎగ్జాక్ట్లీ. ఇప్పటివరకు ఆర్డీఓ గారు మేమంతా కూడా మొత్తం గ్రామ సభలాగా పెట్టేసేసి ఇది ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాం. ఒక ఫ్యామిలీలో ఒక 10 మంది ఉన్నారు అనుకుందాం, ఎగ్జాంపుల్ 10 మంది ఉన్నారు. అందులో మీరు ఏమంటుండ్రంటే వాళ్ళు డివైడ్ అయిపోయినారు, పిల్లలు పెద్దగా అయిపోతారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళకి పిల్లలు అయిపోతారు, సపరేట్ అవుతారు. మరి ఎలా సార్ ఒకటే అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే కంబైన్డ్గా ఉన్నారో వాళ్ళు అందరివి అందులోకి వస్తాయి. గతంలో కూడా ఒక కార్డు రేషన్ కార్డు కింద ఉన్నదనుకోండి, ఇప్పుడు అది సపరేట్ చేస్తూ ఉన్నారు. అందుకే ఇంటింటి సర్వే చేసేసి దానికి సపరేట్గా ఉంటున్నట్లయితే వాళ్ళకి సపరేట్ ఐడి ఇంకోటి కూడా కార్డు వస్తుంది, డిజిటల్ కార్డు వాళ్ళకి సపరేట్గా ఇస్తారు. వాళ్ళు ముగ్గురు ఉన్నారా, ఇద్దరు ఉన్నారా, అది సపరేట్గా వస్తారు. ఇప్పటివరకు కూడా పూర్తిగా ఈ గ్రామస్తులకు అందరికీ కూడా దాని మీద అవగాహన చేయించాము. అంటే స్ప్లిట్ చేసుకోవచ్చు, ఆ కార్డు నుంచి స్ప్లిట్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇప్పుడు ఉన్నారు అంత ఒకే దగ్గర ఉన్నారు, మళ్ళీ పెద్దగా అయిపోతారు, లేదు ఇంకో దగ్గర షిఫ్ట్ అవుతారు జాబ్ రీత్యానో లేకపోతే ఇంకా ఏదైనా రీజన్ తోటి షిఫ్ట్ అయిపోతుంటారు. వాళ్ళకు కూడా సపరేట్ స్ప్లిట్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏదైనా రేషన్ తీసుకోవాలన్నా ఏది తీసుకోవడానికి ఇప్పటికే జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ గ్రామంలో తీసుకోవచ్చు, లేదు ఇంకో గ్రామంలో ఉంటే ఇంకో గ్రామంలో తీసుకోవచ్చు, హైదరాబాద్లో కూడా తీసుకోవచ్చు.
ఇక్కడ ఓకే, రైట్ రైట్
అలా ఫెసిలిటీస్ అవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి. ఏది the best ఏంటిది అనేది మొత్తం అంటే సర్వే చేసిన తర్వాత అంటే డీటెయిల్స్ తీసుకొని ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద మన ఈ కమ్టోన్ పెళ్ళిని ఇక్కడ రూరల్ నుంచి కమ్టోన్ పెళ్ళిని తీసుకున్నారు. అట్లనే ఒక మున్సిపాలిటీలో కూడా ఒక వార్డుని తీసుకోవాలనేది ఉన్నది. అయితే ఆమన్గల్లు మున్సిపాలిటీ కింద అక్కడ విట్టాయిపల్లిని తీసుకున్నాం. ఇక్కడ నుంచి ఎంతో ఒక 20 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది.
సార్. అంటే చూస్తాం రాష్ట్రంలో అంతా ఒకవైపు ఉంటే ఈ కార్యక్రమం మేజర్గా ఇక్కడ, ఎందుకంటే సీఎం సొంత ఇలాకా, ఆయన సొంత గడ్డ ఇదే కాబట్టి ఓవరాల్గా ఇట్లా అంటే జరుగుతున్న సర్వేలో కానీ ఎట్లాంటి పొరపాట్లు రాకుండా చూసుకోవాలని చెప్పి అధికారులను ఆదేశిస్తున్నారు. వారి నుంచి మీకు ఎట్లాంటి సలహాలు సూచనలు వస్తున్నాయి?
ఇప్పుడు 5 వర్కింగ్ డేస్ ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద ఇప్పుడు కమ్టోన్ పెళ్ళిలో ఉన్నారు. వీళ్ళు తిరుగుతుంటారు, వాళ్ళకు కూడా కొత్తనే ఉంది అనుకున్నా కూడా ప్రొఫార్మా ఇచ్చిండ్రు, వాళ్ళకు ఒక ట్రైనింగ్ ఇచ్చిండ్రు, దాన్ని బేస్ చేసుకొని వెళ్తుంటారు. ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వచ్చి నిజంగా ఇబ్బందికరంగా ఉంది అని అంటే మళ్ళీ ప్రభుత్వం అంతా దాని మీద అందుగురించే ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద దీని మీద ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే అవి రెక్టిఫై చేసుకొని చేయాలనేది ఎస్ ఇచ్చి దాన్ని మళ్ళీ మొత్తం త్రూ అవుట్ స్టేట్ ఈ కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు కూడా అది కవర్ అయిపోతుంది.
ఎస్, ఈ నివేదికను గవర్నమెంట్కి సేమ్
అట్లా అందుకోసానికి దీన్ని మనం పైలట్ ప్రాజెక్ట్ అంటారు. మొదటగా దీని మీద ఇక్కడ కలెక్ట్ చేసే ఇన్ఫర్మేషన్ ఇదంతా బాగుంది అనుకున్నప్పుడు మొత్తం కూడా చేయాలనేది ఇంటెన్షన్. అట్లా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఒక మున్సిపాలిటీ నుంచి ఒక వార్డు, అదేవిధంగా చాలా కొద్ది తక్కువ నెంబర్ ఉన్నటువంటి గ్రామాన్ని కూడా సెలెక్ట్ చేసుకుంటే కన్వీనియంట్గా ఉంటుందని చెప్పి చేసుకున్నారు. ఇది పైలట్ అంటే మొదటగా మనం తయారు చేసుకోవడానికి ఏ ప్రాబ్లం లేదనుకున్నప్పుడు మొత్తం స్టేట్ అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పి ఉన్నారు.
మేము ఎమ్మెల్యేల మీటింగ్ పెట్టిన రోజు అందరికీ చెప్పినారు ఇలా అవుతుందని చెప్పేసి, అది పూర్తి స్థాయిలో అప్పుడు సర్వే జరుగుతుంది. అది
చూస్తున్న మొత్తంగా కుటుంబ ప్రయోజనాల కోసము డిజిటలైజేషన్ ప్రక్రియ అంటే ఏదైతే డిజిటలైజేషన్ కార్డు కోసం సంపూర్ణమైనటువంటి సమగ్ర విచారణ చేపడతాము. దానికి సంబంధించినటువంటి పూర్తి నివేదికను అంటే ఈ పైలట్ ప్రాజెక్టులో వచ్చినటువంటి చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ను కూడా ఆ నివేదిక ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడంతో పాటు భవిష్యత్తులో కల్వకుర్తి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా దీన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేసి పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి అంటే కుటుంబాలకు, కులాలకు, మతాలకు ఎట్లాంటి మధ్య లేకుండా ఒకే కుటుంబం ఒకే కార్డు రాగా కూడా ఈ డిజిటలైజేషన్ కార్డు ప్రక్రియను సజావుగా కొనసాగేలాగా చూస్తామని చెప్పి కూడా స్థానిక ఎమ్మెల్యే Kasireddy Narayan Reddy చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఓవరాల్గా ఈరోజు జరుగుతున్నటువంటి డిజిటలైజేషన్ కార్డుకు సంబంధించిన ప్రక్రియకు సంబంధించినటువంటి అప్డేట్. కెమెరా పర్సన్ నాగేష్తో శంకర్ గౌడ్, బిగ్ టీవీ, కల్వకుర్తి నుండి.
For more videos like this, subscribe Big TV channel.